I am the director of CSA, that is Civil Services Academy, LAWCET Academy. The time has come to share the details. అంటే ఎవరైతే లాసెట్ రాసి లాయర్స్ కావాలని కోరుకుంటున్నారో ఆ విద్యార్థుల కొరకు ప్రత్యేకంగా ఈ ఇంటర్వ్యూ చేయడం జరుగుతున్నది Voice Of Telangana ద్వారా. Hope you listen each and everything very carefully and follow it and will become the famous lawyers of India. Okay, first A profession మనం తీసుకోవాలనుకున్నా ఒక రెండు మూడు విషయాల్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తాం అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, లేకుంటే సమ్ పైలట్ కావాలి, లేకుంటే యూపీఎస్సీ ఎగ్జామినేషన్ రాసి కలెక్టర్ కావాలి, ఐపీఎస్ కావాలి. అంటే ముందు నువ్వు ఆఫ్టర్ ఇంటర్మీడియట్ అయినా గ్రాడ్యుయేషన్ అయినా నేను ఏం కావాలి అనే ఒక డెసిషన్ you will take కదా. దేనివల్ల నాకు ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అనే ఆలోచన ముందు మనం ప్లాన్ చేసుకుంటాం పేపర్ తీసుకొని. ఫస్ట్ ఏంటంటే డ్యూరేషన్, ఎన్ని సంవత్సరాలు పడుతుంది. ఒక ఎంబీబీఎస్ కోర్స్ చేస్తే ఎన్ని సంవత్సరాలు పడుతుంది అందరు తెలుసు, 5 ఇయర్స్ పడుతుంది ఎంబీబీఎస్. దాని తర్వాత ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? 4 ఇయర్స్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ యూపీఎస్సి ఎగ్జామినేషన్ రాసి కలెక్టర్ కావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది అంటే అది మనం చెప్పలేము. Because you have to main prelims ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, ఆల్ these things నా. సో 6 అటెంప్ట్స్. తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే they can continue till they become civil servants. అట్లా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అదే లాయర్ కావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? లాయర్ కావాలంటే ఇంకా ఒక గ్రాడ్యుయేషన్ తర్వాత ఒకవేళ ఎల్ఎల్బి చేస్తే 3 సంవత్సరాల్లో you will become a lawyer, you can complete LLB. అదే ఇంటర్మీడియట్ తర్వాత ఒకవేళ లా చేయాలనుకుంటే you can complete your LLB in 5 years along with graduation.
BA LLB, BCom LLB, BBA LLB, ఈ విధంగా 5 ఇయర్స్లోనే నీకు రెండు డిగ్రీస్ వస్తాయి అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఒక గ్రాడ్యుయేషన్ తర్వాత, గ్రాడ్యుయేషన్ 3 ఇయర్స్ ఉంటుంది కదా, తర్వాత ఎల్ఎల్బి 3 ఇయర్స్ ఉంటుంది. It takes 6 years to get both the degrees, BCom LLB or BA LLB or BBA LLB. Whereas ఒక 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ నువ్వు చేస్తే, after intermediate you will complete your BCom LLB or BA LLB or BBA LLB within 5 years. That is the benefit. అంటే 5 ఇయర్స్లోనే నీకు రెండు డిగ్రీస్ వస్తున్నాయి, ఓకేనా? ఎంబీబీఎస్ చేసినా 5 ఇయర్స్ నువ్వు చేయాలి. తర్వాత అగైన్ సమ్ న్యూ గవర్నమెంట్ వచ్చేట్టు, ఎప్పుడైతే న్యూ న్యూ గవర్నమెంట్స్ వస్తున్నాయో, they are introducing new new rules. One more year you have to go and work in villages, అట్లాంటివి ఉంటుంది. వైద్య విధాన పరిషత్ పోవాలి, you have to get the certificate and all. So అంటే 5 టు 6 ఇయర్స్ పడుతుంది ఈజీగా అన్నట్టు ఎంబీబీఎస్ చేయడానికి. తర్వాత at the same time it is minimum it is taking to complete just graduation, BE or BTech, 4 years. But whereas here in within 5 years you are getting two degrees, BA LLB or BCom LLB, BBA. అంటే దీంట్లో కంపేర్ చేసుకుంటే డ్యూరేషను ఎల్ఎల్బి చేయడానికి తక్కువ పడుతుంది. It is taking duration very less compare to other professional degrees. Point number one. Point number two, నేను ఈ ఎంట్రన్స్ రాయడానికి, ఫర్ ఎగ్జాంపుల్ నీట్ ఎగ్జామ్ అదే ఎంట్రన్స్ ఉంటుంది మెడికల్ రాయడానికి, ఎంబీబీఎస్ చేయడానికి. తర్వాత ఇంజనీరింగ్ చేయడానికి ఎంసెట్ ఉంటుంది. తర్వాత యూపీఎస్సీ ఎగ్జామినేషన్ రాయడానికి you have to write the UPSC examination all. ఎంత డ్యూరేషన్ పడుతుంది ప్రిపరేషన్ కావడానికి, ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి? Dear friends and my dear students, మీకు తెలుసు కదా, ఎంబీబీఎస్ సీట్ నేషనల్ లెవెల్ అయిపోయింది. ఇంతకుముందు ఎంసెట్ ఉండే, ఇప్పుడు నేషనల్ లెవెల్ అయిపోయింది. సో దానికి వాడు లాంగ్ టర్మ్ జాయిన్ అవుతాడు. Whether you take any private college, I don't want to take the name of the particular colleges. So first year నుండి he will start, BiPC తీసుకుంటాడు. బైపీసీ తీసుకొని he will start taking coaching for NEET. First year, second year అయినా వర్కౌట్ కాదు, because lakhs of students will appear for this thing and the limited seats ఉంటాయి.
కౌన్సిలింగ్ ద్వారా అయితే. కాబట్టి అది unfortunately they not go through by the entrance. Again వాళ్ళు ఏం చేస్తారంటే they have to pay minimum 70 to 80. నా నాలెడ్జ్ ఏదైతే ఉందో పర్టికులర్ హైదరాబాద్ సిటీలో they are charging 70 to 80,000 per annum, means maybe 10 months. ఏదైనా మీరు తీసుకోండి, ఈవెన్ యూపీఎస్సీ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ కూడా వాళ్ళు 1,50,000 తీసుకుంటారు. వన్ ఇయర్ అంటారు కానీ 10 మంత్సే వాళ్ళు they teach. Same thing NEET also. So nearly 1 lakh rupees they are charging, 1 lakh rupees charging, and one year you have to study. అయినా కాదు, again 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 2-3 years they are wasting to go through to get the free seats through counselling and all. ఓకేనా? But you come to this LAWCET. LAWCET కొరకు మీరు ఎంత టైం ప్రిపరేషన్, లాసెట్ క్వాలిఫై కావడానికి ఎంత టైం మీరు తీసుకోవాలి? Nothing. We are giving 3 months. చదివాను సార్, మీ మెసేజ్ వచ్చింది ఆ గ్రూప్లో అంటే it is very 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 important. And last year wife and husband, తర్వాత కోడలు, మామ, మన్మరాలు, తర్వాత అమ్మమ్మ, వీళ్ళంతా they are our students. From one family only they are attending and they are becoming lawyers now. Most of the students are in final year. So అట్లనే వాళ్ళకు మళ్ళీ సో ఒకవేళ కౌన్సిలింగ్ ద్వారా సీట్ వచ్చిందనుకోండి, ఎంత వాళ్ళు చేయాలి అక్కడ కాలేజ్ వాళ్ళకు పే చేయాలి ఎంత? Nothing, very nominal. నామకే వాస్తే 2,500 some library deposit అట్లాంటివి ఉంటుంది అంతే. సో డియర్ ఫ్రెండ్స్, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు ఇక్కడ? కోచింగ్ ఫ్రీ అయినా, తర్వాత 3 ఇయర్స్ అయినా 5 ఇయర్స్ అయినా ఎల్ఎల్బి చేస్తున్నారు కదా మంచి మంచి కాలేజీలో. You take any college, Hyderabad popular college, so you are going to finish your LLB without spending anything. NP అర్థమైందా? Nothing you are spending, you are completing all your 5 years. Okay, next ఇప్పుడు మరి సార్ మేము ఎల్ఎల్బి చేసినాం కదా, ఎల్ఎల్బి చేసినాము, అయిపోయింది, దేవుని వల్ల ఫ్రీగానే కోచింగ్ కూడా వచ్చింది మాకు, తర్వాత సీట్ కూడా వచ్చింది, ఎల్ఎల్బి మేము కంప్లీట్ చేసినాం. What is the opportunities? LLB చేయడం వల్ల ప్రయోజనం ఏంది? That is the main thing. Basically that is the main point actually. Before you go for any professional course, you will think that ఇది చేయడం వల్ల నాకు ఏంటి, what is my benefit, what is my how much you are going to earn by this. ఎవరైనా అంతే కదా. That is the question, important question.
డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒకవేళ మీరు ఇది ఎల్ఎల్బి అయిపోయింది అనుకోండి, ఇవాళ రేపు అంతా మారిపోయింది sir. Because my own daughter, she completed LLM. అదే ఫ్రీ, నేను చెప్పినా కదా ఇప్పటి వరకు, ఫ్రీ కోచింగ్ అయిపోయింది, ఫ్రీగా సీట్ వచ్చేసింది పీజీ కాలేజ్ ఆఫ్ లా బషీర్బాగ్లో. She completed. I did not pay anything. I did not pay anything. And she went to court. నేను వెళ్ళి ఒక మేడంని ఇంటర్వ్యూ చేసి, "Madam, she is my daughter, she wanted to join you as your assistant apprenticeship కొరకు" అని చెప్తాను. చెప్పినాక ఆమె వెళ్ళింది, ఒక 3-4 డేస్ వెళ్ళి చూసింది. అయ్యో, ఏంది ఇది, కోర్టుల పొంటి తిరగడము మేడం, ఆ ఫైల్ తీసుకురండి, పిటిషన్ వేయండి, ఈ అప్లికేషను, అది ఇది అది, I don't like all this అన్నది. ఏం చేస్తావు మరి నువ్వు? Because she completed her corporate law పీజీలో కాబట్టి she applied in Dell company, some multinational company, as a junior legal advisor. Junior legal అడ్వైజర్గా ఆమె ఆ లెవెల్లో ఆమె అర్థమైపోయింది, yes, this is my right platform to continue my law profession అని. So she join as a junior legal advisor and she was just, the corona time కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్నే, వర్క్ ఫ్రమ్ హోమే. టక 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 ల్యాప్టాప్లో కొడుతుందని అడిగిన, "What are you doing?" She said that I join as a junior legal advisor, some company, multinational company. So how much you are earning? What is your current salary? She said 80,000 rupees. I shocked. అరే, ఎవరు ఇస్తున్నారమ్మా నీకు 80,000 రూపీస్ అంటే? ఎందుకు ఇస్తలేరు? It is multinational company. I joined as a legal advisor, automatically I become senior legal advisor. It may be going more than 1 lakh rupees. So this is the benefit, my dear friends. ఒకవేళ మీరు కోర్టులు, ఏ సార్, అది పాత తరం అయిపోయింది, ఎవరు తిరుగుతారు సార్ ఫైళ్ళు పట్టుకొని, మాకంతా ఓపిక లేదు అంటే, there are many, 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 many options after completion of this. ఒకవేళ లేదు నేను చేయాలి, because some brother was saying that, అంటే ఒకవేళ లేదు నేను న్యాయంగా న్యాయ పోరాటం చేస్తాను, ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళ కొరకు నేను హెల్ప్ చేస్తాను అని మీరు అని కోర్టులో if you are litigation అవి ఇవి చేస్తూ పనిచేస్తున్నారు అనుకోండి, when you become a senior lawyer, you know how much they are charging? Criminal case ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, దాన్ని ఫైట్ చేయడానికి ఎంతమంది లాయర్స్ ఉన్నారు తెలుసా ఇండియాలో ఫేమస్? ఫర్ ఎగ్జాంపుల్ రామ్ జెఠ్మలాని గారు ఉన్నారు. So he'll charge 25 lakhs rupees per visit. Recently మనం రీసెంట్లీ చంద్రబాబు నాయుడు గారి కేసు ఏదైతే వాదిస్తున్నారో, Luthra గారు, understand? So that person, he charge 1.5 crore per visit per day, apart from his special flights and all luxury hotels plus. So దీంట్లో ఒకవేళ నీకు పేరు వచ్చింది అనుకోండి, అబ్బా ఆ లాయర్ వస్తే సార్ ఒక్క విజిట్ కొరకు. You take Salman Khan case, you take LK Advani Saab case, you case Mukesh Ambani, all these big shots, they cannot go to court to fight for themselves. So who will fight? These lawyers will fight and they will charge accordingly. So కోట్లకు కోట్లు, 1.5 crore he charge recently. ఒకవేళ మీరు న్యూస్ ఫాలో అవుతుంటే మీకు అర్థమవుతుంది అన్నట్టు, from where he came, how much he charge and all those things. ఓకేనా? సో నువ్వు ఇన్వెస్ట్ ఎంత చేస్తున్నావు ఇక్కడ? Zero. Coaching is free, you completing your LLB at free of cost, understand? Then at the same time you are getting how much apart from your name and fame. So this is the most benefit. Apart from చలో నా వద్దు సార్, నాకు కోట్లు వద్దే వద్దు నాకు, I wanted to go to any other option. Options are, I'm saying, listen, legal analyst, legal advisor, as I said just now, I have given my daughter's example, document drafting and legal journalist, social work lawyer.